హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ సండే కదా, మా ఇంట్లో వచ్చేసి గారెలు అండ్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాము. సో గారెల్లో అయితే ఆనియన్స్, అల్లము, కొత్తిమీర, జస్ట్ చిల్లీ ఒకటి కట్ చేసి అయితే వేసేసాను. సో అదంతా కలిపి పెట్టేశాను. ఇంకోవైపు అయితే ఆయిల్ హీట్ అవుతుంది. ఇంకోవైపు ఇది మసాలాకు అనమాట కర్రీలోకి. సో పౌడర్ అది చేసి పెట్టుకుంటే బాగుండిద్ది కదా. సో అదనమాట విషయము. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాము. సో గారెలు చికెన్ చాలామందికి ఇష్టం కదా. సో నాకైతే చాలా ఇష్టం అండి. అసలు చేస్తున్నప్పుడే నేను <laughs> ఒకటి అవంగానే ఫస్ట్ స్టవ్ ఒకటి వేసేస్తాం కదా, సో అలా వేసేసుకొని అయితే తింటూ ఉంటాము. సో అలాగా చేస్తూ ఉంటాం అనమాట. సో ఫస్ట్ అయితే అవుతూ ఉంది. సో మా పిల్లలు అయితే ఈలోపు ఆకలి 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 అంటున్నారు. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలా గారెలు చేస్తుంటే మేము మా చిన్నతనంలో అయితే మా దగ్గర అయితే నిజంగా స్టవ్లు లేవు, పొయ్యిలే ఉండేటి అనమాట, కట్టెల పొయ్యిలు. సో వాటి మీద మా అమ్మ చేసేది. ఇన్కేస్ మా అమ్మ కాదు, యాక్చువల్గా మా నాయనమ్మ చేసేది. మా అమ్మకు కూడా సరిగా రాదు చేయడము, మా నాయనమ్మ చేసేది. తర్వాత మా నాయనమ్మ దగ్గర చూసి అమ్మ నేర్చుకుంది. సో నాకు కూడా ఫస్ట్ సరిగా రాదనమాట అసలు వడలు చేయడము, గారెలు చేయడము. సో ఫస్ట్ నేను వడలు చేసినప్పుడు అయితే అవి పూరీలా వచ్చాయి. సో మా వారు ఏంటి ఇవి పూరీలా వడలా అని చెప్పేసి అన్నారు. సో దాని తర్వాత ఇంక రెండోసారి ఎప్పుడు నన్ను అయితే గారెలు చేయొద్దన్నారు. సో దాని తర్వాత ఇంకా అలా చేస్తూ ఉంటే నాకు కూడా అలవాటు అయిపోయింది. ఏదైనా ఒకటి రెండు సార్లు ఇదవుతుంది, అంతేనా కాదా? మీరే చెప్పండి. ఎవరం పుడతానో నేర్చుకోం కదా. సో వంటల మీద కొద్దిగా నాలెడ్జ్ ఎక్కువ, నాలెడ్జ్ అనేది కొద్దిగా తక్కువ. సో ఇప్పుడైతే ఒకళ్ళకి ముగ్గురు పిల్లలు పుట్టేశారు, ఇంకా తప్పట్లేదు చేసుకుంటున్నాం. ఎందుకంటే మన వాళ్ళకి మనమే చేసి పెట్టుకోవాలి కదా, ఎవరో చేసి పెడతారు, మనం ఎదురు చూడలేం కదండి. సో వన్ బై వన్ ఒకటి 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 చెడిపోయినా ఒకటి బాగానే వస్తుంది. సో అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉండగా ఫైనల్గా అయితే గారెలు వేయడం అయితే మాత్రం నేర్చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మాత్రం చాలా బాగా వేస్తున్నాను. మా వారు కూడా చూసి నువ్వు ఇలా చేయడం ఎప్పుడు నేర్చుకున్నావు అని చెప్పేసి ఒక పక్క నుంచి అంటున్నారు. సో ఇంకా బయటికి వెళ్ళేసి చికెన్ అయితే తీసుకొచ్చారు. సో ఇంకా ఇంకోవైపు దాన్ని కూడా కడిగి పెట్టేశాను అనమాట. సో కడిగి పెట్టేసి ఇంకా మనకి ఫైనల్గా అయితే గారెలు అయితే అయిపోవచ్చాయి. సో ఇంకోవైపు అయితే ఇంకా కర్రీకి ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇలా ఇలా జరుగుతూ ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే గారెలు అయితే అయిపోయినాయి. ఇంకోవైపు కడిగిన చికెన్ తెచ్చారు కదా, సో దాన్ని అయితే నీట్గా వాష్ చేసేసి పక్కన అయితే బాయిల్ చేస్తున్నాను అనమాట. చికెన్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి ఫస్ట్ ముందు నీట్గా కడిగేసుకున్న తర్వాత కాసేపు ఆవగిల్ల, మా సైడ్ అయితే ఆవగిల్ల పెట్టడం అంటారు, మరి అది ఆ మాట అనేది తెలుసో తెలీదో చాలామందికి.
సో నాకైతే ఇలా వడలు చేస్తున్నప్పుడే నాకు క్రంచీ క్రంచీగా ఇష్టం, మా వారేమో మెత్తగా ఉంటే తింటారు. సో చేస్తున్నప్పుడే క్రంచీ క్రంచీగా ఉండేవి తీసుకొని తినేసాను అనమాట. సో ఫైనల్గా అయితే వడలు అయితే అయిపోయినాయి. సో ఇంకో పక్క అయితే చికెన్ కూడా ఆవగిలు పెట్టేశాను, అయిపోయింది. ఆవగిలు పెట్టడం అంటే ఏం లేదు, జస్ట్ ఉప్పు పసుపు వేసేస్తే కొద్దిగా చికెన్లో నీళ్ళు ఊరుతాయి కదండి. సో అదంతా చికెన్ కొద్దిగా కుక్ అయిపోద్ది, మనకు తర్వాత ప్రాసెస్ ఈజీగా ఉండేది డైరెక్ట్గా చేసుకోవడం కన్నా కూడా. సో ఫైనల్గా అయితే మన గారెలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. సో నెక్స్ట్ మసాలాలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నెక్స్ట్ ఇంకా కర్రీలోకి ఏం చేశానంటే ఇందాక ధనియాలు అవి వేపెట్టేసుకున్నాం కదా, సో ధనియాలు, కొబ్బరి, చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగం అవి వేసేసి అదైతే ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. సో ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసాను కర్రీలోకి, పెద్ద ఆనియన్, ఒక చిన్న చెక్క, చిన్న లవంగం వేసాను, అంటే కొద్ది ఫ్లేవర్ బాగుండిద్దని. సో అది వేసేసాకైతే ఇంకా ఆల్రెడీ మనం ఆవగిల పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో సో దాన్ని తీసేసుకొని దీంట్లో షిఫ్ట్ చేసేసుకోవడమే. సో ప్రాసెస్ అంటే ఇప్పుడు ఇలా ఆవగిలు పెట్టేసుకుంటే తొందరగా అయిపోద్ది అనమాట పని కూడా. ఇంకోవైపు ఇంకా డైరెక్ట్గా అలా చేసుకోవడం కానీ ఇలా అంటే ఒక ప్రాసెస్ చేసుకొని చూడండి మీరు, మీకు తెలుసో తెలీదో నేనైతే ఇలా చేయడం వల్ల తొందరగా కుక్ అయిపోద్దని నాకైతే అనిపిస్తుంది. అట్ the same time చాలా బాగుండిద్ది కూడా, ఎందుకంటే చికెను మనం కొద్దిగా బాయిల్ చేసిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చికెను ఉడుకుతుంది, అండ్ ఫ్రై అయ్యి ఫ్రై పీస్ ఫ్రైలో ఉన్న ఇది కూడా తెలుస్తుంది మనకి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. సో మొత్తానికైతే అదిగోండి, ఎందుకు తీస్తున్నానంటే మా అబ్బాయికి ఫ్రై కావాలంట, సో దాంట్లోకి అయితే తీస్తున్నాను అనమాట. మా వాడు లెగ్ పీస్ లెగ్ పీస్ అని ఎప్పుడు గొడవ చేస్తూ ఉంటాడు. సో కొన్ని ముక్కలు వాడి కోసం అయితే మా వారు లెగ్ పీస్ తెచ్చారు, అదైతే తీసి పక్కన పెట్టేశాను. సో వాడికైతే ఇంకోవైపు ఫ్రై, ఇంకోవైపు ఇదైతే కుక్ అవుతూ ఉంది. సో 10 నిమిషాలు అలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా చికెన్ బాగా ఫ్రై అవుద్ది ఆయిల్లో. దాని తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా కారం, కొంచెమేం కాదు చికెన్లోకి కొద్దిగా స్పైస్ ఉంటేనే బాగుండిద్ది. సో మా వాళ్ళు స్పైస్ తింటారు, అంటే చికెన్ కర్రీలో ఒక స్పైస్ లేకపోతే బాగోదు కదండి. సో ఇన్ కేస్ ఒకవేళ ఎక్కువైంది అనుకుంటే ఒక లెమన్ పిండుకుంటే లెమన్ ఫ్లేవర్ కూడా చికెన్లో చాలా బాగుండిద్ది నాకు తెలిసి. సో సరిపోద్ది. సో మా చికెన్ అయితే మొత్తం రెడ్డిష్గా అయిపోయింది. మా అమ్మాయి కారం ఎక్కువ వేస్తున్నావేమో మమ్మీ చూసుకో అంటుంది. లేదమ్మా సరిపోద్ది, మీ డాడీ ఒకసారి ఉప్పు తక్కువైందని కారం తక్కువైందని అంటా ఉంటారు అని చెప్పాను. సో ఓకే మమ్మీ అంది. సో మొత్తానికైతే మనకి మన చికెన్ వచ్చేసి రెడ్డిష్గా వచ్చేసింది ఫైనల్గా. సో చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది కదా. సో ఇందులోకి అయితే కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత కొద్దిగా బాగా అవన్నీ చికెన్కి పట్టేదాకా కొద్దిగా బాగా కదిపేసి మూత పెట్టాలి. సో తర్వాత అయితే ఇంకా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను, కొద్దిగా తీసాను. ఇంకా అందులోకి ధనియాలు ఏవైతే వేపుకున్నామో, అంటే ఆయిల్ లేకుండా వేపుకుంటాం కదా డ్రైగా, అవైతే వేసేసి కొద్దిగా ఆ మసాలాను కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి.
ఆయిల్ ఇది మసాలా వేసినామంటే వాటర్ పోయకూడదు, కొద్దిగా ఒక 2 మినిట్స్ అయినా సరే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే కొంచెం పచ్చి వాసన అనేది ఏదైనా ఉన్నా పోద్ది అని నాకు నేనైతే అలాగే చేస్తాను. సో అదనమాట నా స్టైల్ అన్నీ. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో నా స్టైల్ అయితే అది. ఇంకా తర్వాత ఇంకా మసాలా తీసుకున్న మిక్సీలో కొంచెం అయితే వాటర్ పోసాను. అంతే, వడలు గారెల్లోకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ అయితే బాగుండిద్ది కదా, పిల్లలు తినడానికి కూడా బాగుండిద్ది అనమాట. సో మొత్తానికైతే కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను తర్వాత. సో ఒకవైపు అయితే మా అబ్బాయికి అది కొంచెం చూసారా, లెగ్ పీస్ ఫ్రై అయితే అయిపోయింది. సో మనకు కూడా చికెన్ కర్రీ కూడా దగ్గర పడిపోయింది. మొత్తానికి కర్రీ అయితే మాత్రం ప్రిపేర్ అయిపోయింది. చూసారా, మా వాడు మీకు వచ్చి మధ్యలో హాయ్ కూడా చెప్తున్నాడు. సో చికెన్ చేస్తున్నాను సేపు నా చుట్టూరు ఇది వైఫైలా తిరుగుతూ ఉంటాడనమాట మా వాడు. సో వాడికి ఇంకా చికెన్ తెచ్చి అదే పెట్టేంత వరకు ఇంకా తినేస్తానే ఉంటాడు. మా అబ్బాయికి చికెన్ అంటే చాలా ఇష్టం పాపం, ఏం చేస్తాం. సో అదనమాట విషయము. ఫైనల్గా అయితే మన కర్రీ అయితే కుక్ అయిపోయింది. సో ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసాను. చూసారు ఎలా పొగలు కక్కుతుందో, చాలా మంచి ఫ్లేవర్ వచ్చిందండి. ఎందుకంటే చెక్క లవంగం వేస్తే చాలా బాగుంటుంది. చూసారా, థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది. మనం ఫస్ట్ వాటర్ పోసాం కదా, కొద్దిగా అవి మగ్గాలన్నమాట, అప్పుడే థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. రైస్లోకైనా బాగుండిద్ది, అట్ the same time గారెల్లో కూడా చాలా బాగుండిద్ది. సో ఫ్రై అయిపోయింది, అది కూడా అయిపోయింది. ఇంక మా పిల్లలకైతే ఇప్పటికే లేట్ అయిపోయిందని పెట్టేశాను. వాళ్ళైతే హ్యాపీ, మా వారికి కూడా పెట్టేశాను, ఆయన కూడా హ్యాపీ. సో ఫైనల్గా అయితే వాళ్ళందరికీ పెట్టేసి నేను కూడా అయితే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఇదనమాట ఇవాళ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do follow for more videos. So అదండి ఇవాళ వీడియో. ఓకేనా, bye. Thank you all of you. Please subscribe our channel.